ఒకవైపు సముద్ర హోరు, మరొక వైపు వంశీ ప్రచార హోరు. గత పాలకులు చేసిన అభివృద్ధి శూన్యమంటూ తమ సమస్యలు నేరుగా వంశీ వద్ద ప్రస్తావిస్తున్న స్థానికులు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఈరోజు దక్షిణ నియోజకవర్గ జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ 39వ వార్డులో పలు ప్రాంతాల్లో నేరుగా ప్రజలను కలిసి ఎమ్మెల్యేగా ఒక అవకాశం కల్పించాలని కోరారు. సమస్య ఎలాంటిదైనా పరిష్కారం చేసే బాధ్యత తనదని, ప్రతి ఒక్కరూ వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో గాజు గ్లాస్ సైకిల్కి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ సంఘాల పెద్దలు, స్థానిక గ్రామ కమిటీల నాయకులు పాల్గొన్నారు.